Delhi liquor కేసులో అరెస్టైన సీఎం arvind kejriwal ను ఈడీ అధికారులు ఇవాళ్టి నుండి కస్టడీలో తీసుకుని విచారించనున్నారు. లిక్కర్ పాలసీ రూపకల్పన, సౌత్ గ్రూప్ పాత్రపై ఆయనను ఈడీ అధికారులు ప్రశ్నించనున్నారు. వంద కోట్ల ముడుపులు, విజయ్ నాయర్తో సంబంధాలపై ఆరా తీయనున్నారు. శరత్చంద్రారెడ్డి, మాగుంట రాఘవ, మాగుంట శ్రీనివాసులు రెడ్డి సహా కవిత కోసం పనిచేసిన వ్యక్తులిచ్చిన వాంగ్మూలాల ఆధారంగా kejriwalను ప్రశ్నించనున్నారు ఈడీ అధికారులు. సౌత్ గ్రూప్ వ్యక్తులతో ఫోన్ సంభాషణ, వాట్సాప్ చాట్, నగదు లావాదేవీలపై kejriwalను ప్రశ్నించనున్నారు. ఢిల్లీ మద్యం కేసులో kejriwal కీలక సూత్రధారి అని ఈడీ ఆరోపించింది. సౌత్ గ్రూప్ సంస్థకు నిందితులకు మధ్య ఆయన మధ్యవర్తిగా వ్యవహరించారని చెబుతోంది. మద్యం కుంభకోణంలో kejriwal సౌత్ గ్రూప్ నుండి కోట్ల ముడుపులు అందుకున్నారని ఆరోపిస్తోంది. దీంతో ఈ కేసులో లోతైన సమాచారం కోసం కవితతో కలిసి kejriwalను విచారించే అవకాశం ఉంది. kejriwal కస్టడీతో కవిత కస్టడీ పొడిగించే ఛాన్స్ ఉంది. కవిత కస్టడీ పొడిగిస్తే kejriwal కవితలను కలిపి విచారించాలని ఈడీ భావిస్తోంది. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, కవిత కస్టడీ పొడిగించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు kejriwalను ఎన్ని గంటల పాటు, ఏ సమయానికి విచారణ మొదలవుతుంది?
ఎస్ ఢిల్లీ liquor scam దర్యాప్తు ఒక కీలక దశకు చేరుకుంది. ఈ కేసులో ఇప్పటి వరకు ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తులందరూ కూడా అరెస్ట్ అయ్యారు. అది ఇంక్లూడింగ్ ఢిల్లీ సీఎం kejriwal కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్నారు Kejriwal and B R S M L C Kavitha. So ప్రస్తుతం kejriwal కి ఆరు రోజుల కస్టడీని అలో చేయడం జరిగింది. రౌజ్ అవెన్యూ కోర్టు పది రోజుల కస్టడీ అడగడం జరిగింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఈ కేసులో kejriwal పాత్ర పైన ఇంకా లోతుగా ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంది. అనేక ప్రశ్నలను kejriwal ని అడగాల్సి ఉంది. ఇప్పటికే తొమ్మిది సార్లు నోటీసులు ఇచ్చినా ఆయన సహకరించకపోవడంతో అనేక అంశాలు ఈడీ వద్ద పెండింగ్ లో ఉన్నాయి. సో వాటన్నిటిపైన కూడా ఈ ఆరు రోజుల పాటు సుదీర్ఘంగా kejriwal ని ప్రశ్నించబోతున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతుంది. ఒక రోజులో సుమారు ఆరు నుంచి ఏడు గంటల పాటు ఈడీ అధికారులు ప్రశ్నించడం జరుగుతుంది. లిఖిత పూర్వకంగా అలాగే మౌఖికంగా కూడా kejriwal ని ప్రశ్నిస్తారు. అలాగే కన్ఫంట్రేషన్ పద్ధతిలో ఇతర నిందితులతో కలిపి కూడా kejriwal ని ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే సీసీటీవీ పర్యవేక్షణలో ఈడీ అధికారుల బృందం kejriwal ని ప్రశ్నించడం జరుగుతుంది. సో ఉదయం పది గంటలకి ఈ కస్టడీలో kejriwal ని ప్రశ్నించడం ప్రారంభమవుతుంది. ఢిల్లీ liquor scam సంబంధించి ఈ పాలసీ రూపకల్పన, అలాగే సౌత్ గ్రూప్ పాత్ర, వంద కోట్ల ముడుపులకు సంబంధించిన వ్యవహారాలతో పాటుగా ఈ లిక్కర్ స్కామ్ లో ఎవరైతే నిందితులు ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారు ఉన్నారు, ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉన్నవారు ఉన్నారు. సో వారితో kejriwal కున్న సంబంధాలు, వారితో ఫోన్ కన్వర్సేషన్ కు సంబంధించి WhatsApp chats, FaceTime call conversation కు సంబంధించిన అంశాలపైన ఈడీ వద్ద ఆధారాలు ఉన్నాయి. సో వాటన్నిటికి సంబంధించి కూడా ప్రశ్నించబోతున్నారు. అలాగే తీసుకున్న వంద కోట్ల ముడుపులకు సంబంధించి గోవా ఎలక్షన్స్ లో ఖర్చు చేశారు అన్న ఆరోపణల్ని ఈడీ చేస్తోంది. అదే అంశాన్ని నిన్న రిమాండ్ రిపోర్ట్ లో కూడా పేర్కొనడం జరిగింది, కోర్టుకు కూడా తెలపడం జరిగింది. సో హవాలా మార్గంలో డబ్బులు రావడం జరిగింది అని చెప్పి ఈడీ ఆరోపిస్తుంది. సో వాటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా ఈడీ వద్ద ఉన్న ఆధారాలకు సంబంధించి ఇవి నిజమా కాదా, మీరు ముఖ్యంగా వంద కోట్ల ముడుపులు తీసుకున్నారా లేదా ఆమ్ ఆద్మీ పార్టీ కోసం, అలాగే వారికి పాలసీ అనుకూలంగా మీరు ముఖ్యంగా మీ నివాసంలోనే ఆ పాలసీ డ్రాఫ్ట్ కు సంబంధించి ఆ ఇటు మనీష్ సిసోడియా యొక్క పిఏ అరవింద్ ఇచ్చిన స్టేట్మెంట్ కి సంబంధించి కూడా kejriwal ని ప్రశ్నించబోతున్నారు. సో ఖచ్చితంగా ఈ పాలసీ లిక్కర్ తయారీ కంపెనీలకి అలాగే లిక్కర్ వ్యాపారులకు అనుకూలంగా మార్చడంలో kejriwal కింగ్ పిన్ గా ఉన్నారు, ఆయనే సూత్రధారి ఈ లిక్కర్ స్కామ్ మొత్తానికి అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పేర్కొంటుంది. కాబట్టి సో ఈ కేసులో kejriwal పాత్ర, అలాగే ఇతర నిందితులకి ఆయనకి మధ్య ఉన్న సంబంధాలు, వంద కోట్ల ముడుపులకు సంబంధించిన అంశాలు, ఎవరెవరు ఏ విధంగా ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు ఈ కేసులో. ఎందుకంటే ఈ కేసులో ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కీలక నేతలు ఇప్పుడు arvind kejriwal తో పాటుగా అంతకుముందు సంజయ్ సింగ్, అంతకుముందు మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యారు. అలాగే అనేక మంది లిక్కర్ వ్యాపారులు అరెస్ట్ అయ్యారు. ఇటు సౌత్ గ్రూప్ కి సంబంధించిన కీలక వ్యక్తులు ఇటు మాగుంట రాఘవ, శరత్ చంద్రారెడ్డి, అలాగే కవిత, ఇటు అభిషేక్ బోయిన్పల్లి, అలాగే విజయ్ నాయర్. ఈ మొత్తం కేసులో విజయ్ నాయర్ ద్వారానే ఈ ముడుపులు అందాయి అన్నది ప్రధాన ఆరోపణ. సో సౌత్ గ్రూప్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీకి నిధులు అందజేయడంలో మధ్యవర్తిగా వ్యవహరించింది విజయ్ నాయర్. సో విజయ్ నాయర్ మీ ఇంట్లో ఉండేవారా, మీడియా కమ్యూనికేషన్ కేషన్స్ సంబంధించిన పని ఆయన చూసుకునేవారు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి విజయ్ నాయర్. సో విజయ్ నాయర్తోనే ఈ వ్యవహారం అంతా నడిపించారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో kejriwal ని లిఖితపూర్వకంగా మౌఖికంగా ప్రశ్నలు అడగడంతో పాటుగా విజయ్ నాయర్తోనూ and B R S M L C south group లో కీలక వ్యక్తిగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితతో కూడా కన్ఫ్రంటేషన్ పద్ధతిలో ప్రశ్నించడం జరుగుతుంది. ప్రస్తుతం ఈడీ ఈడీ కస్టడీ, కవితకు సంబంధించిన కస్టడీ ఈ రోజుతో ముగియబోతోంది. మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో రౌజ్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరుస్తారు. సో ఈడీ దర్యాప్తులో కవిత ఎంతవరకు ఈడీకి సహకరించింది, ఎటువంటి సమాధానాలు ఇచ్చింది, అలాగే ఇప్పుడు kejriwal అరెస్ట్ చేశారు కాబట్టి kejriwal తో కలిపి కవితను ప్రశ్నించాల్సి ఉంది కాబట్టి కవిత కస్టడీని పొడిగించాలని చెప్పి కోరే అవకాశం ఉంది. అలాగే కవిత కూడా బెయిల్ అప్లికేషన్ సుప్రీంకోర్టులో మీరు ఒకవేళ బెయిల్ కావాలనుకుంటే ట్రయల్ కోర్టులోనే బెయిల్ అప్లై చేసుకోండి అని చెప్పారు. కాబట్టి ఈ రోజు కవిత తరపు న్యాయవాదులు ట్రయల్ కోర్టులో బెయిల్ అప్లికేషన్ కూడా మూవ్ చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఒక కీలక దశకు క్లైమాక్స్ కి చేరిందని చెప్పాలి ఈ లిక్కర్ స్కామ్ దర్యాప్తు అనేది. అలాగే కేవలం ఈడీ అరెస్ట్ తోనే ఈ ముఖ్యంగా కేసు ఒక కొలిక్కి వస్తుందంటే కాదు, నెక్స్ట్ సిబిఐ కూడా రంగంలోకి దిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.
గోపి
సో సిబిఐ కూడా ఈడీ కస్టడీలో ఉన్న కవితను అలాగే kejriwal ని అరెస్ట్ చేస్తారని చెప్పి మనకు సమాచారం అందుతుంది. వాళ్ళు కూడా అదుపులోకి తీసుకుని పీసీ యాక్ట్ ప్రకారం, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ప్రకారం కవితను అలాగే kejriwal ని కూడా ప్రశ్నించబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే ఈడీ తమ దర్యాప్తును కొనసాగిస్తుంది. నెక్స్ట్ సిబిఐ కూడా ఈ కేసులో మొదట సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది కాబట్టి సో నెక్స్ట్ సిబిఐ కూడా కవితను అలాగే kejriwal ని అదుపులోకి తీసుకుని విచారించే అవకాశం కనిపిస్తుంది.
గోపి మనకు ఒక బ్రేకింగ్ కూడా అందుతోంది. కవిత భర్త బంధువుల ఇళ్లలో కూడా సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మాదాపూర్లో కవిత ఆడపడుచు ఇంట్లో కూడా ఈడీ ఇప్పుడు సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఇంకెవరైనా ఇందులో ఉన్నారనే దానిపై అనుమానిస్తోందా ఈడీ? ఈ సోదాలు దేనికి సంకేతం?
ఎస్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటివరకు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో రెండు వందల నలభై ఐదు ప్రాంతాల్లో సోదాలు నిర్వహించడం జరిగింది. ఈ లిక్కర్ కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారిలో వారి యొక్క సహచరుల నివాసాలు, అలాగే ఢిల్లీ లిక్కర్ పాలసీ ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ లో ఉన్న అధికారుల నివాసాల్లోనూ మనీష్ సిసోడియా అలాగే సంజయ్ సింగ్ సహా ఇప్పుడు కవిత యొక్క బంధువుల నివాసాల్లో కూడా ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించిన అంశాలపైనే సోదాలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ లో వచ్చిన లాభాలతో, ఈ లిక్కర్ వ్యాపారంలో వచ్చిన లాభాలతో ముఖ్యంగా కొన్ని ప్రాపర్టీస్ కొనుగోలు చేశారు అన్న అంశాలను కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తమ చార్జ్ షీట్లలో పేర్కొనడం జరిగింది. సో ఆ ప్రాపర్టీస్ కి సంబంధించిన వివరాలు ఇప్పటికే నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల ప్రాపర్టీస్ ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సీజ్ చేయడం జరిగింది. సో కవితకు సంబంధించి కవితను అరెస్ట్ చేసిన తర్వాత కవిత ఇచ్చిన సమాచారం ఆధారంగా కానీ లేక మరే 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 ఇతర నిందితులు కవితకు సంబంధించిన మాజీ ఆడిటర్ సిఏ గోరంట్ల బుచ్చిబాబు కానీ అభిషేక్ బోయినపల్లి కానీ ఇతర నిందితులు కూడా కవిత కోసం ఢిల్లీలో పనిచేశారు కాబట్టి సో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా కూడా అనేక అంశాలని చార్జ్ షీట్ లో పేర్కొన్నారు. సో వాటి ఆధారంగా ప్రస్తుతం సోదాలు జరుగుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. సో ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి ఈ కేసుకు సంబంధించి లాభాలు వచ్చాయి, ముఖ్యంగా ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా చూపించలేదు అని చెప్పి ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటుంది కాబట్టి సో వాటికి సంబంధించి అవి ఆస్తుల రూపంలో ఉన్నాయా లేక ఏ రూపంలో ఉన్నాయి, నగదు రూపంలో లేకపోయినా సరే ఏ రూపంలో ఈ లాభాలు లిక్కర్ వ్యాపారంలో వచ్చిన లాభాలని పక్కన పెట్టారు అన్న అంశాలకు సంబంధించి వాటిని వెలికి తీసే పనిలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పటికే నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తుల్ని అటాచ్ చేయడం జరిగింది. డబ్బు ఎక్కడా కూడా ఇప్పటి వరకు చూపించలేదు. ఇంత డబ్బు ఈ ముఖ్యంగా నిందితుడి నివాసంలో దొరికి దొరికిందని కానీ లేక ఇంత ఇక్కడ దాచిపెట్టారని కానీ ఎక్కడా చూపించలేదు. సో వాటిని ప్రాపర్టీస్ రూపంలో ఇతర ఆస్తుల కొనుగోలు రూపంలో నిందితులు ఉపయోగించారు అని చెప్పి ఈడీ ఆరోపిస్తోంది. సో అందులో భాగంగానే వివిధ అంశాలకు సంబంధించి ఈ లిక్కర్ కేసులో వచ్చిన డబ్బుల్ని ఎక్కడ ఉంచారు, అలాగే ఏ రూపంలో ఉంచారు అన్న కోణంలోనే ప్రాపర్టీస్ రూపంలో కానీ ఆస్తుల రూపంలో కానీ సోదాల రూపంలో ముఖ్యంగా కొన్ని ఎవిడెన్స్ కోసం కూడా సోదాలను నిర్వహించడం జరుగుతుంది. మొబైల్స్ ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది, వారి యొక్క డేటాను డిస్ట్రాయ్ చేయడం జరిగింది. కాబట్టి సో ఖచ్చితంగా కవిత కస్టడీలో ఉన్న సందర్భంలోనే ఇటు కవిత భర్తకు సంబంధించిన ఫోన్ కూడా ఇటీవల సీజ్ చేసినట్లుగా తెలుస్తుంది. అందులో ఉన్న సమాచారం ఆధారంగా కానీ లేక మరే ఇతర సమాచారం ఆధారంగా కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు సోదాలు నిర్వహించే అవకాశం ఉంది. ఈ కేసు దర్యాప్తు పురోగతికి సంబంధించి, ఎందుకంటే ఈ కేసును ముందుకు తీసుకెళ్లాలి, ఫర్దర్ గా ఇన్వెస్టిగేట్ చేయాలంటే అనేక విషయాలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ముఖ్యంగా కూలంకషంగా పరిశీలించాల్సి ఉంటుంది, వాళ్ళు తెలుసుకోవాల్సి ఉంటుంది.
Okay
కాబట్టి సోదాల్లో ఏమైనా దొరుకుతాయన్న ఉద్దేశంతో ప్రస్తుతం కవితకు సంబంధించిన బంధువుల ఇళ్లలో కూడా సోదాలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది కాబట్టి అందుకే kejriwal ని కూడా కస్టడీకి అడిగారు. kejriwal పై ప్రాథమిక ఆరోపణలు ఉన్నాయి, నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఉన్నాయి. శరత్ చంద్రారెడ్డి కానీ మాగుంట రాఘవ, మాగుంట శ్రీనివాసులు రెడ్డితో పాటుగా ఇతర అప్రూవర్లుగా మారిన నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఉన్నాయి. సో వాటిని నమ్మొద్దని చెప్పి కూడా kejriwal తరపు న్యాయవాదులు కోరారు. సో వాళ్ళంతా కూడా నమ్మదగిన వ్యక్తులు కాదు, వాళ్ళకి అంత క్రెడిబిలిటీ లేదు అన్న వాదనలు వినిపించినా దాన్ని కోర్టు పరిగణలోకి తీసుకోలేదు. సో ఖచ్చితంగా kejriwal పాత్ర ఈ స్కామ్ లో ఉంది అని చెప్పి కోర్టు భావించింది, రిమాండ్ రిపోర్ట్ ని అంగీకరించింది కాబట్టి kejriwal కి ఆరు రోజుల కస్టడీని అనుమతించడం జరిగింది. సో ప్రస్తుతం kejriwal ఈడీ కస్టడీ ప్రవర్తన్ భవన్ లో ఉన్నారు. సో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆయన ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం ఈ మధ్యాహ్నం కవిత కస్టడీ ఈ రోజుతో ముగుస్తుంది కాబట్టి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో ఆవిడని కోర్టుకు తరలిస్తారు. కోర్టులో ఆ కవిత ఈ కేసు దర్యాప్తుకు ఎంతవరకు సహకరించింది, వాళ్ళు ఏమేమి ప్రశ్నలు అడిగారు, అలాగే నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం కవితని జ్యుడిషియల్ కస్టడీకి అడుగుతారా, అంటే తీహార్ జైలుకి పంపించమని అడుగుతారా, లేక తమ కస్టడీలోనే ఇంకా ప్రశ్నించాల్సి ఉందని చెప్పి ఎక్స్టెన్షన్ కోరతారా అనేది మాత్రం మనకి ఈ మధ్యాహ్నం తెలియబోతోంది.
గోపి గోపి బలవంతంగా అప్రూవర్గా మార్చారనేది ఆప్ నేతల ఆరోపణ. మరోవైపు kejriwal జైలు నుండే పరిపాలిస్తానంటూ ఆయన చెప్పారు. అంటే ఆయన జైలుకి తప్పదు అనేటువంటి ఆలోచనకు వచ్చేసారంటారా? ఒకవేళ జైలు నుండే ఆయన సీఎంగా ఉండాలి అనుకుంటే వీలు కుదురుతుందా?
ఎస్, నేను బయట ఉన్నా లోపల ఉన్నా కానీ దేశం కోసమే నా జీవితం అంకితం అని చెప్పి నిన్న kejriwal మాట్లాడారు. అలాగే జైలు నుంచే నా పరిపాలన కొనసాగుతుందని చెప్పి కూడా ఒక మీడియాతో మాట్లాడడం జరిగింది. సో ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ నేతలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఢిల్లీలో ముఖ్యమంత్రి మారరు, ఆయనే కొనసాగుతారు, ఆయనే జైలు నుంచే పరిపాలన చేస్తారు అని చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు సాధ్యం అనేది మాత్రం మనం వేచి చూడాలి. ఎందుకంటే కోర్టుల పరిధిలో ఉన్న అంశం, అలాగే అది ముఖ్యంగా అనేక ప్రజాపాలన అనేది అంత సులువైన విషయం కాదు. జైలు నుంచి అనేక ఫైళ్ల పైన సంతకాలు, మంత్రులతో రివ్యూలు, అలాగే చీఫ్ సెక్రటరీ తో పాటుగా మంత్రిత్వ శాఖల అధికారులతో మాట్లాడాల్సి ఉంటుంది. సో ఆ ఫెసిలిటీస్ అన్ని కూడా జైలు నుంచి ప్రొవైడ్ చేయడం అనేది జైలు నిబంధనల ప్రకారం ముఖ్యంగా శిక్షా అర్హులైన వ్యక్తులు జైలు నుంచి పరిపాలన చేయడం అనేది సాధ్యమేనా, దీన్ని ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? అలాగే ఇప్పటికే ఒక పిటిషన్ కూడా ఫైల్ అయింది కేసులో, లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన kejriwal ముఖ్యమంత్రిగా ఉండడం అనర్హుడు అంటూ కూడా ఢిల్లీ హైకోర్టులో కూడా ఒక పిటిషన్, సామాజికవేత్త పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా నెక్స్ట్ ఢిల్లీ ముఖ్యమంత్రి మారడం, అలాగే తదుపరి రాజకీయ పరిణామాలకు సంబంధించి రానున్న రోజుల్లో స్పష్టత రాబోతుంది. కానీ ఖచ్చితంగా అది ఎంతవరకు రాజ్యాంగం పర్మిట్ చేస్తుందా లేదా, ముఖ్యంగా రాజ్యాంగ నిబంధనలు ఏం చెప్తున్నాయి, ముఖ్యమంత్రిగా జైలు నుంచి
ఓకే.